మాతృ,వాహన,సుఖ,విద్యా స్థాన విచారణ 6. ఏమండి, ఇక్కడ మాతృస్థానం మీద ఇంత డీటెయిల్డ్ వ్యవహారం ఎందుకు చేస్తున్నాం అని మీకు అనిపించవచ్చు. ఏంటండి మరీ సాగదీస్తున్నట్టున్నారు అని అనుకుంటారు కూడా. నేను సాగదీయడం అంటే నా బొంద. గ్రంథంలో అంత విశేషం రాశాడు. ఎందుకు రాశాడు మీరు ఒకసారి గమనించారా? ఎవడైనా సుఖంగా బతుకుదాం అనుకుంటాడు. ఆ సుఖం దేంతో ఉంది? మాతృస్థానం చతుర్థ స్థానంతో ఉంది. తల్లి ఉన్నవాడు గొప్ప చక్రవర్తి కింద లెక్క. ఎందుకంటే వీడు తిన్నాడా లేదా చూస్తుంది తల్లి. ఆ తల్లి కాలం చేసిన తర్వాత మరి సమస్యలు ఉంటాయి కొన్ని. ప్రాక్టికల్గా తల్లి పోయిన సందర్భంలో కొత్తల్లో కొంతమంది వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేసుకుంటున్నా ఏదో తెలియని ఒక మానసిక శంక, ఇబ్బంది, చికాకులు పడేటువంటి అంశాలు ఉంటుంది. సుఖస్థానం కాబట్టి నిజంగానే ఆ మాతృస్థానం బలంగా ఉంది అంటే కనుక వాడు గొప్ప యోగి కింద లెక్క. అర్థం చేసుకోవాలి. కలియుగ ప్రభావం, తల్లి మనల్ని ట్రీట్ చేసే విధానం తేడాగా ఉందని భావం చేసేటువంటి పిల్లలు కూడా తయారయ్యారు వాళ్ళ రోజున. కానీ అక్కడే ప్రశాంతత పోతుంది. ఇక్కడ సైకలాజికల్ ట్రీట్మెంటు, సెంటిమెంటు, పురాణం అన్నీ కూడా కలిపి చూడాలి. ఇక్కడ వేదాంతం అన్నీ కూడా చూస్తే తల్లి స్థానం చాలా గొప్పది. అందుకోసం యథా మాతరిమ ఆశ్రిత్య సర్వే జీవంతి జంతవః అంటాడు. ఒరే నాయన, ఏ ఆశ్రమంలో ఉన్నవాడైనా సరే, ఏ జంతువైనా సరే, ఏ జీవైనా సరే తల్లిని ఆశ్రయించే బతుకుతుందిరా అని. దాన్ని విలువ తల్లి పోయిన తర్వాత కానీ తెలియదు. అందుకోసం అని చెప్పేసి మనిషి సుఖ సంబంధమైనటువంటి జీవనానికి మాతృస్థానమే అవసరం, చతుర్థ స్థానం. వాడు గొప్పగా బతకడానికి, సంఘంలో గౌరవ మర్యాదలు పొందడానికి వాడి యొక్క బుద్ధి, దానికి తగ్గట్టుగా బుద్ధి వికాసం, బుద్ధి వికాసానికి కావాల్సిన విజ్ఞానం, విద్య, అది చతుర్థ స్థానమే. కొంచెం దర్పం ప్రదర్శించాలి, వాహనం, వాహన స్థానం అదే. వాడికి ఇల్లు వాకిలు కావాలి, గృహస్థానం అదే. అందుకోసం ఇంత ఎక్కువగా ఈ స్థానంతో ముడిపెట్టాడు. ఇన్ని ముడిపెట్టినా అక్కడ ప్రధానం మనిషికి జీవనానికి ఆధారం తల్లి. ఆ తల్లి అనే స్థానం చతుర్థం కాబట్టి వాడు ఎంతసేపు తల్లి యొక్క విశేషాలు, తండ్రి యొక్క విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. సుఖేశ్వరే శోభన రాశియుక్తే శుక్రేణ దృష్టే నతి సంయుతే వా అరాతినీ చ గృహదృష్టిహీనే సుగంధమాల్యాది సుఖం సమేతి. ఇంకొక విషయం ఉందండి, జాతకం తీసుకోగానే వీడి ఆస్తిపాస్తులు ఎప్పుడు కొని ఉంటాడు, వాహనాలు ఎప్పుడు కొని ఉంటాడు, ఎప్పుడు అమ్మి ఉంటాడు అనే విషయాల మీద కొంచెం డీటెయిల్డ్ వర్కౌట్ చేస్తే వాటిని లిస్ట్ అవుట్ చేసుకుంటే నువ్వు చెప్పలేతే నువ్వే చెప్పచ్చు జాతకం తీసుకుని చెప్పలేకపోతే ఆ వచ్చిన వాడి చేత మరి ఆ వివరాలను తీసుకుని వాటితో మన నివాసానికి ఉండేందుకు గృహాలు, అద్దెలకు ఇచ్చిన గృహాలు, గృహాలు ఎప్పుడు రిపేర్లు రావడం, వాహనాలు ఎప్పుడు రిపేర్లు రావడం, వాహనాలు యాక్సిడెంట్లు అవ్వడం, లేదా గృహ సంబంధమైన విషయాలు కొంచెం రిస్క్లో పడడం, ఇట్లాంటి వాటిని కూడా ఎస్టిమేట్ చేయడం మూలంగా ఈ పాయింట్లని క్యాచ్ చేయడం మూలంగా విద్యాభంగం, విద్య వృద్ధి, వాహన వృద్ధి, వాహన భంగం, వాహనం రిపేరు, వీటిని స్టడీ చేయడం మూలంగా ఆ దశలు అంతర్దశల యొక్క కారకులు అయినటువంటి ఆ బ్యాడ్కి ఆ గుడ్కి కారకుడైనటువంటి ఆ సిగ్నిఫికేటర్స్ అనేటువంటి గ్రహాలు, సిగ్నిఫికేటర్స్ అని చెప్పా. పరాశర విధానం కూడా సిగ్నిఫికేటర్స్ రాసుకోవాలని అది నా సొంత మాటగా చెప్పలా మీకు. ఉత్తరకాలామృతం చెప్పాను. ఈ జాతక పారిజాతంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థాన విశ్లేషణలో ప్రతి దాంట్లోనూ ఆ పాయింట్లను ఒకసారి మీకు విశ్లేషణ చేసుకొచ్చాను. ఆ సిగ్నిఫికేటర్స్లో ఎవరు ఈ యొక్క చెడుకి మంచికి కారకులు అయ్యారనే అంశాన్ని కనుక మీరు నోట్ చేయగలిగారు అంటే, లేదు పోస్ట్ మార్టం రిపోర్టే అనుకోండి, ఎవరి జాతకాన్ని తీసుకుని వాడి జాతకంలో ఇన్సిడెంట్లను లిస్ట్ అవుట్ చేసి దానికి ఆ సందర్భంలో ఉన్నటువంటి దశలు, అంతర్దశలు, దానికి సంబంధించిన గ్రహాలు, వాటి యొక్క వివరాలు కనుక రాయండి. వాటి ఆధారంగా కూడా మిగతా పాయింట్లను మీరు విశ్లేషణ చేయగలుగుతారు. ఈ యొక్క చతుర్థాధిపతి శుక్రుడి చేత చూడబడ్డా, శుక్రుడితో కలిసిన శత్రునీచ స్థానాలు ఎందు లేకుండా ఉంటే కనుక వాడు సుగంధ మాల్యాది వస్తువులను అనుభవిస్తూ సుఖాన్ని అనుభవించే అవకాశం ఉంది. వీర్యాన్వితే శీతకరే సువస్త్రం సాహిధ్వజే జీర్ణతరం సమేతి కౌశేయకం జీవయుతే చ రక్తం చిత్రం సశుక్రే శశనౌతు కృష్ణం. చంద్రుడు బలవంతుడైతే కనుక జాతకుడు చక్కటి వస్త్రాలు ధరిస్తాడు. ఆ వస్త్రధారణ కూడా చెప్పచ్చు, ఏమయ్యా వీడు మలిన వస్త్రాలు ధరిస్తూ ఉంటాడా అని చెప్పచ్చు. పట్టు పీతాంబరాలు కట్టు తిరుగుతూ ఉంటాడా, ఎక్కువగా వస్త్రాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడా అనే అంశాన్ని ప్రస్తావన చేయాలి జాతకంలో తీసుకోగానే. ఒక్కొక్కడు జీవితాంతం మంచి వస్త్రాలు కడతాడు, ఒక్కొక్కడు కొన్నాళ్ళు అట్లా కట్టి విరక్తుడై కొన్నాళ్ళు తీసేస్తూ ఉంటాడు. వాటిని ప్రాక్టికల్గా మనం వర్కౌట్ చేయొచ్చా అంటే ఆ చతుర్థ స్థానంతో సంబంధమైనటువంటి గ్రహాల యొక్క దశలు అంతర్దశలను బేస్ చేసుకుని వీడు ఈ సమయం వరకు కూడా మంచి వస్త్రాలు కట్టి ఉంటాడు, ఇక్కడి నుంచి వస్త్రధారణ కూడా విరక్తి అయి ఉంటుంది వీడికి అని ఇట్లాంటివన్నీ కూడా జాతకరీత్యా చెప్పచ్చు. అలాగా చంద్రుడు బలవంతుడిగా ఉంటే కనుక జాతకుడు చక్కటి వస్త్రాలు ధరిస్తాడని, ఆ చంద్రుడు రాహు కేతువులతో కనుక కలిసి ఉంటే జీర్ణ వస్త్రాలు ధరిస్తూ ఉంటాడని, బలవంతుడు అవ్వచ్చు కానీ రాహుకేతులు కలిసారుగా జీర్ణ వస్త్రాలు ధరిస్తాడు. గురుడితో కలిస్తే కనుక కాషాయ వస్త్రాలు ధరిస్తూ ఉంటాడని, శుక్రుడితో కనుక కలిస్తే మరి మంచి వస్త్రాలు కట్టే అవకాశం, చిత్ర వస్త్రాలు ధరించే అవకాశం వస్తుంది. శనితో కూడుకుంటే నల్లటి వస్త్రాలు ధరించే అవకాశం ఉందని చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఇక్కడ శుక్రేంద్రువర్గ సహితే సుఖరాశినాథే శుక్రేణ చీత రుచినా సహితే క్షిదేవా నీచారి పాప గగనాటన దృష్టియుక్తే పశ్వాది విత్తమఖిలం లభతే మనుష్య. ఇక్కడ సుఖరాశినాథుడు శుక్రేంద్ర వర్గాల్లో కనుక శుక్ర ఇందు వర్గాల్లో అంటే వర్గచక్రాల్లో వెళ్ళాక శుక్రుడు చంద్రుడు యొక్క వర్గాల్లో ఎక్కువగా ఈ చతుర్థాధిపతిగా ఉంటే, అలాగే శుక్రచంద్రులతో కనుక కలుస్తూ ఉంటే, శుక్రచంద్రులతో కనుక చూడబడితే పశువులు, ధనం ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా వాడు పొంది సుఖంగా ఉండే అవకాశం వస్తుంది. ఇవే నీచ అరి పాపగ్రహాలతో కనుక ఈ సుఖనాధిపతులు కలిస్తే లేదా అటు వాళ్ళ చేత చూడబడితే ఈ పైన చెప్పినటువంటి పశువులు, విత్తం ఇట్లాంటివన్నీ కూడా పోయే అవకాశం వస్తుంది. అది గమనించుకోవాలి. కొంతమంది కొన్నాళ్ళ పాటు ఆవులను మేపుతూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు. కొంతమంది అనేక రకాలైన జంతువులను పోషిస్తూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు. వాటిని మనం దీంతో పోలిక చేసి చూసి దానికి కారణమైనటువంటి దశలు అంతర్దశలు చూసుకోవచ్చు. చూసినప్పుడు ఈ సుఖస్థానాధిపతికి శుక్రుడు చంద్రుడితో మరి వాళ్ళ సంబంధించిన వర్గాల్లో ఎక్కువగా ఉండడం, వాళ్ళ చేత చూడబడడం, అప్పుడు పశువులు పోషణ ఉండడం, పాపగ్రహాలైనటువంటి షష్టాష్టరిప గ్రహాలతో సంబంధం ఉండడం, మరి అక్కడి నుంచి ఆ పోషణలో తీసేయడం, అంటే ఈ పాపగ్రహాల యొక్క సంబంధం ఉన్నప్పుడు ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కొంతమంది కొన్నాళ్ళు ఆవులు అట్టి పెట్టడం, కొన్నాళ్ళు తీసేయడం, కొన్నాళ్ళు ఆవులు పెట్టడం, కొన్నాళ్ళు ఆవులు తీసేయడం అట్లా చేస్తుంటారు. ఆవులు కానీ గేదెలు కానీ కొన్నాళ్ళు అట్టి పెట్టి కొన్నాళ్ళు తీసేస్తున్నారు అంటే ఉన్నప్పుడు ఉన్నటువంటి దశలు అంతర్దశలు, దానికి సంబంధించిన గ్రహాలు, ఆ చతుర్థ స్థానాధిపతికి శుక్ర చంద్ర సంబంధమైనటువంటి అట్లా వర్గ సంబంధమైనటువంటి యోగాలు, వీటిని మనం బాగా దృష్టి పెట్టుకోవచ్చు. బంధుస్థానేశ్వరే సౌమ్యే సౌమ్యగ్రహ నిరీక్షతే కారకే బల సంపూర్ణే బంధుపూజ్యో భవే నరః. చతుర్థాధిపతి శుభుడై శుభగ్రహాల చేత చూడబడుతుండగా చతుర్థ కారకుడు అన్నాడు. ఇక్కడ కారకుడు బలవంతుడైన అన్నాడు. అంటే చతుర్థానికి కారకత్వాలు తీసుకునేటప్పుడు మాతృకారకుడు చంద్రుడు, వాహనకారకుడు శుక్రుడు, మరి సుఖకారకుడు శుక్రుడు, విద్యాకారకుడు గురువు, ఇట్లాగా ఆ కారకుడు కనుక బలవంతుడైతే బంధుపూజ్యుడు అవుతాడయా అని చెప్పుకుంటూ వచ్చాడు. బంధువుపకర్త తన్నాధే కేంద్రకోణాయ సంయుతే వైశేషికాంశ సంయుక్తే పాపదృగ్యోగవర్జితే. ఇక్కడ బంధుస్థానం కూడా చతుర్థ స్థానమే కాబట్టి బంధువులతో వీడుకున్నటువంటి రాపో, స్నేహమా ద్వేషమా, వాళ్ళు ఉపయోగపడుతున్నారా, వాళ్ళు ఉపయోగపడట్లేదా, వాళ్ళ వల్ల కోర్టు కేసులు వస్తున్నాయా, ఇవన్నీ కూడా మనం దీంతో చెప్పుకోవచ్చు. సుఖస్థానాధిపతి కేంద్ర కోణ లాభాలయందుండనేని బంధువులకు ఉపకారం చేయవాడవును. మరియు సుఖస్థానాధిపతి పాపదృగ్యోగరహితుడై వైశేషికాంశంలో ఉన్నప్పుడు ఈ ఫలితం కానీ లేకపోతే కనుక ఈ కోరికలు తెరవు. చతుర్థ భావంలో పాపగ్రహం ఉండి ఆ గ్రహం నీచస్థానాన్ని పొందితే అస్తంగతుడైన శుభదృష్టి కానీ యోగం కానీ లేకుండా ఉంటే ఈ జాతకుడు బంధుద్వేషం పొందేవాడు అవుతాడే అన్నాడు. అంటే చతుర్థ భావంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వాటికి శుభగ్రహాల యొక్క వీక్షణ కలయిక ఇట్లాంటివి లేనప్పుడు వీడు బంధుద్వేషాన్ని పెంచుకుంటాడు అని. అలాగే అష్టమాధిపతి పాపులతో కూడుకుని చతుర్థ స్థానంలో కనుక ఉంటే కాపట్యం ఉంటుంది, వీడికి కపటంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. మరి పాపులతో కూడుకుని శుభుల చేత చూడబడి స్వచ్ఛమిత్ర వర్గాలతో కనుక ఉంటే అక్కడ కపటం లేనివాడు అవుతాడు అన్నాడు. అష్టమాధిపతి పాపులతో కూడుకున్న చతుర్థ స్థానంలో ఉండాలి, పాపగ్రహాల చేత చూడబడాలి, అప్పుడు కాపట్యం ఉంటుంది. అష్టమాధిపతి పాపులతో కూడుకుని శుభుల చేత కూడా చూడబడితే కనుక ఆ శుభుల చేత చూడబడుతూ స్వచ్ఛ మిత్ర ఇట్లాంటి స్థానాల్లో కనుక ఉంటే అప్పుడు మళ్ళీ ఇటు కపటం లేదు అనేటువంటి అంశాన్ని చెప్పాల్సి వస్తుంది. ఈ యొక్క చతుర్థాధిపతి గోపురాతి అంశంలో ఉండి బలవంతుడిగా ఉండి మరి ఇతను మృదు అంశంలో కనుక ఉంటే, అంటే వర్గచక్రాల్లో శుభగ్రహాల యొక్క అంశంలో కనుక ఉంటే శాంతం గలవాడు అవుతాడు. సహజంగా లగ్నంలో లగ్నాన్ని బట్టి నేచర్ని బట్టి మనం చెప్పాం. ఇక్కడ చతుర్థ స్థానంతో కూడా, ఎందుకంటే వీడికి అన్ని రకాలైనటువంటి యోగాలు ఉన్నప్పుడు వీడు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి దాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే వాహనాధిపతి చతుర్థాధిపతి బలవంతుడై వాహన స్థానంలో కనుక ఉంటే శుభగ్రహాల చేత చూడబడితే వాహన స్థానం ఉన్న వాహన ఫలం కలుగుతుంది అని చెప్పుకుంటూ వచ్చాడు. మీకు మొట్టమొదటి చెప్పా, మనం ఏ భావాన్ని అయితే పరిశీలిస్తున్నామో ఆ భావానికి శుభగ్రహాలు, అలాగే ఆధిపత్యరీత్యా మంచి గ్రహాలు, వాటి యొక్క వీక్షణ, వాటితో కలిసి ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా మనం స్టడీ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని. అలాగే ఇక్కడ స్థానబలం కలిగి ఉంటే కనుక వాడికి వాహన సౌఖ్యం ఉంది. వాహనేశే వాహనస్తే సేందుజే శుభవీక్షితే శుభకేచర రాశ్యంశే వాహనాది ఫలం వదేత్. వాహనాధిపతి బుధుడితో కూడుకుని శుభగ్రహాల చేత చూడబడుచు వాహన స్థానం ఉండి శుభగ్రహాల యొక్క రాశ్యాంశాలు ఉంటే వాహనాది ఫలం కలుగుతుంది. వాహనాలను కొనుక్కుంటాడా కొనుక్కోడా అనేటువంటి అంశాలను చెప్పడానికి ఇవన్నీ కూడా. చంద్రుడు లగ్న సంబంధం కలవాడై వాహనాధిపతి కూడుకుని ఉంటే జాతకుడు అశ్వాహనం కలవాడవుతాడు. ఆ తర్వాత చంద్రుడు శుభరాశి యొక్క ద్వితీయమందు ఉండి చతుర్థమందైనా నివసించుంటే కనుక శుభగ్రహాలతో కలిసి ఉంటే కనుక అశ్వాహనం పొందుతాడు. చతుర్థ స్థానాధిపతి చంద్రుడితో కూడుకుని మరి లగ్నమందు ఉంటే కనుక అశ్వలాభం కలుగుతుంది. వాహనాధిపతి శుక్రుడితో కూడుకుని లగ్నమందు ఉంటే కనుక గజవాహనం కలుగుతుంది. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చా కానీ యాక్చువల్లీ వాహనంతోనే మనం సరిపెట్టాలి. కారణం అంటే ఈ యొక్క అశ్వ గజ ఇవన్నీ కూడా ప్రాచీన కాలంలో ఉన్నవి, ఇప్పుడు అవి లేవు కాబట్టి వాటిని కూడా ఇప్పుడు మనం వాటితో ముడిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు మాత్రం కనబడటం లేదు. ఇక ఈ యొక్క శుక్ర పూర్ణచంద్రులు బలవంతులై కేంద్ర త్రికోణాలు ఉంటే కనుక ఆందోళికాభరణాలు కలిగినవాడు అవుతాడు. చంద్రుడు గురువు యొక్క దృగ్యోధ సంబంధంలో ఒకటి ఉంటే కనుక ధనుర్మినాల్లో ఒకటైతే కనుక రక్తాంబర ఆభరణాలు ధరించేవాడు అవుతాడు. శుక్ర చంద్ర చతుర్థాధిపతులు దేహాధిపతులు లగ్నాధిపతులు కూడుకున్న వారైతే కనుక ఆందోళిక తుర్గలాభాల్లో ఒకటి ఉంటుంది. గురుడు చతుర్థాధిపతి చంద్రశుక్రులు మరి కేంద్ర త్రికోణంలో కనుక ఉంటే కనుక మరి చతుశ్చక్ర వాహనాలు వాటితో ప్రయాణాలు ఉండే అవకాశం ఉంది. వాహనాధిపతి వాహనేషే గురుయుతే చతురంతాఖ్య వాహనం యానేషే సశుభే మానే చామరఛత్ర సంయుత. వాహనాధిపతి గురువుతో కూడుకుని ఉండనని చతురంత వాహనం కలుగుతుంది. వాహనాధిపతి శుభుడితో కూడుకుని దశమస్థానంలో కనుకుంటే ఛత్ర చామరాలతో కూడుకున్న అవుతాడు. సుఖేశ్వరే కేంద్రగతే తదీశే లగ్నస్థితే వాహన యోగవంతః కర్మేశ్వరే లాభగతే తదీశే కర్మస్థితే భూషణయానవంతః. సుఖాధిపతి కేంద్రమందు కానీ కేంద్రాధిపతి లగ్నంలో కానీ ఉంటే కనుక వాహనయోగం కలుగుతుంది. కర్మాధిపతి లాభస్థానం ఉందున్న లాభాధిపతి కర్మస్థానం ఉందున్న భూషణములు వాహనములు కలిగే అవకాశం వస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క వాహన స్థానంతో ముడిపడి ఇంకా చాలా విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. మనం వీటిని స్టడీ చేసేటప్పుడు ఇక్కడ మనం తీసుకునే అంశాలను బట్టి వాహనాలకి ప్రమాదాలు, వాహనంతో ప్రాణాలు పోవడం, వాహనం వలన అవయవ లోపాలు రావడం, అంటే యాక్సిడెంటల్గా జరిగినటువంటి అంశాలు, వీటిని అన్నింటినీ కూడా వాహన స్థానానికి, షష్ఠ స్థానానికి, వాహన స్థానానికి, వ్యయ స్థానానికి, లగ్నానికి, ఈ మూడింటికి సంబంధంగా ఉన్నటువంటి ప్రయత్నాల్లో ఆ దశలు అంతర్దశ నడుస్తున్నప్పుడు లగ్నాధిపతి దశ నడుస్తోంది, చతుర్థాధిపతి అంతర్దశ, ఈ చతుర్థాధిపతికి షష్ఠాధిపతితో కానీ వ్యయాధిపతితో కానీ సంబంధం ఏర్పడింది. అక్కడ వాహన సంబంధంగా ప్రమాదం కనబడుతోంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకోవాలి. లేదు లగ్నాధిపతి దశ కానీ వాహనాధిపతి అంతర్దశ కానీ నడుస్తున్నప్పుడు, లేదా వాహనాధిపతి దశ లగ్నాధిపతి అంతర్దశ నడిచేటప్పుడు లగ్నాధిపతి కూడా షష్ఠ వ్యయాధిపతుల యొక్క సంబంధ బాంధవ్యాలు కలిగినప్పుడు అక్కడ ఈ యొక్క వాహనాలతో ప్రమాదాలని మనం సూచించాల్సిన సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. అందువలన కారు కొన్నాడు, టూ వీలర్ కొన్నాడు అనేటువంటి జాతకాన్ని మనం పరిశీలన చేసేటప్పుడు గోచారాన్ని మనం చూస్తూ ఈ దశలు అంతర్దశలు ప్రతిదానికి కూడా ఈ యొక్క అంశాలని ప్రస్తావన చేసుకుని రావాలి. మరికొన్ని అంశాలతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. స్వస్తి.